అగజాన్న పద్మార్కం గజార్ణ మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఈరోజు కార్తీక పురాణం 25వ అధ్యాయం. 25వ అధ్యాయంలోకి వచ్చేసాం మనం. అప్పుడే అయిపోయింది, ఇంకా 4 రోజులు కార్తీక మాసం అయిపోతుంది. అయితే ఈ 25వ అధ్యాయం నిన్న ఎంతవరకు చెప్పుకున్నాం మనం? 24వ అధ్యాయంలో ఈ అంబరీష మహాముని కార్తీక ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి పారణ చేయటం కోసమని ఆగేసరికి దూర్వాస మహాముని భోజనానికి వస్తానన్నాడు కదండి. ఆ భోజనానికి వస్తానన్న మంచి స్నానానికి వెళ్ళాడు నదికి, ఎంతకీ రావటం లేదు, ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి, ఏం చెయ్యాలా అని పాపం ఈ అంబరీష మహాముని వాళ్ళని వీళ్ళని తనకన్నా పెద్దగా వేదంగా చదువుకున్న వాళ్ళని తన దగ్గర ఉన్న గ్రంథాలని అన్నీ తిరగేసుకుంటూ ఏదైనా జలాపానం అన్నా చెయ్యాలా వద్దా, ద్వాదశి పారణ చెయ్యాలా, ఈ మీమాంసలో పడిపోయాడు. ఇవాళ ఆ వివరణ ఏమిటో తెలుసుకుందాం. తిన్నాడా తినలేదా, తాగాడా లేదా అన్నది ఈరోజు 25వ అధ్యాయంలో తెలుసుకుందాం. ఇప్పుడు ఎవరు చెబుతున్నారు? బ్రాహ్మణులు ఇట్లా చెప్పారు. ఎవరికి? అంబరీషుడికి. నాయన, నువ్వు ఇన్ని వేదాలు చదువుకున్నావు, ఇన్ని చేసుకున్నావు, ఇప్పుడు నీకెట్టా ఉంది? కంఠవురు వచ్చింది. ఏమిటి? తాగనా వద్దా, చెయ్యాలా వద్దా, పారణ అన్న ఆలోచనలో ఆయన వచ్చేదాకా ఆగాల, లేకపోతే విష్ణు శాపమా బ్రాహ్మణ శాపమా, ఏది ఆలోచించుకోలేకపోతున్నావు నువ్వు? మాకు కూడా అట్టాగే ఉంది చెప్పటానికి కూడాను. ఇప్పుడు ఏదన్నా చెప్పావంటే సభ మెచ్చాలి, నలుగురు ఆమోదించేది ఉండాలి, కానీ ఏదో సమయానుకూలంగా పోమ్మని చెప్పం కదా. మేము చదువుకున్న వాళ్ళమే, నీకన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళమే, నీకే ధర్మ సంకటంగా ఉంటే మాకే ధర్మ సంకటంగా ఉంటే ఇంకా నీకు ఇంకా ఉంటుంది కదా. అందుకని నీకు ఎలా తోస్తే అలా చేయవయ్యా, ఇంకంతకన్నా మేమేం చెప్పలేము అన్నారు ఆ పండితులు. అంబరీష, పూర్వానుకారమ నీకు ఇప్పుడు రెండు పక్కల కంట ఉరిగా ఉంది, ఈ ధర్మ సంకటం ప్రాప్తించింది. దూర్వాసుడు వచ్చే వరకు ఆగాల లేదా ద్వాదశి గడియలు దాటకుండా పాలన చెయ్యాలో ఏది నిశ్చయం చెప్పటానికి కూడా మాకు అవకాశం లేకుండా పోయింది. ఏం చేయాలో మాకు తోచటం లేదు, ఏం చేయాలో అని అంటున్నారు. ఆ ప్రేమ చేసి నేను కాసిని ఆయనలో ఆయనే అనుకుంటున్నాడు, సరే మీరు చెప్తున్నారు కదండి, కాసిన మంచినీళ్ళన్నా తాగుతాను, అంతకన్నా చేసింది ఏం లేదు నేను. ఎందుకంటే బ్రాహ్మణ నా మాటలు విన్న అంబరీషుడు, ఓ బ్రాహ్మణులారా, బ్రాహ్మణ శాపం కన్నా విష్ణుభక్తిని విడిచిపెట్టడమే నాకు ఎక్కువ కష్టంగా భావిస్తున్నాను, కనుక కాసిన మంచినీళ్ళు తాగుతా, అంతకు మించి నేనేం చేయలేను అనుకుని ఆ మంచినీళ్లు తాగుదాము అని మనసులో నిర్ణయించుకుంటున్నాడు పాపం. అందువల్ల అతిథి కంటే ముందుగా అన్నం తిన్నా దోషం కాదు, అన్నం తింటలేదు కదా నేను, మంచినీళ్ళేగా తాగేది. ద్వాదశి గడియలు దాటకుండా ఆహారం తీసుకున్న ఫలితం ఉంటుందా? ఇందువల్ల దూర్వాసుడు కోపించే శపించే అవకాశమే ఉండదు. కనుక నేను మంచినీళ్ళే తాగుతున్నా కాబట్టి భోజనం చేయటం లేదు, టిఫిన్ చేయట్లేదు, పండు తింటం లేదు, ఫలం తింటం లేదు, ఏమీ తింటలేదు, ఓన్లీ కాసిన మంచినీళ్ళనే జలాపానమే చేసుకుంటున్నా కాబట్టి ఒకవేళ దూర్వాసుడు వచ్చినా నేనేం తినలేదని ఆయనకి తెలుస్తుంది కదా, నా ముందు విస్తరది ఏం లేదు కదా, అందుకని ఆయన శపించడు, నన్నేం అనడు అని మనసులో నిర్ణయించుకున్నాడు ఆయన. అవకాశం నా జన్మాంతరం పాపం కూడా ఉండదు ఇక నాకు, ఇదే నా నిర్ణయం అనుకుని అంటూ ఎవరు ఎదుటనే రవ్వంత జలాపానం తీసుకున్నాడు. వెంటనే తన కమండలం ఉంటుంది కదండి పాపం, ఆ జలాపానము కాసిని ఒక్క చెంచాడు నీళ్ళు అట నోట్లో పోసుకున్నాడు పాపం మహానుభావుడు. అదే సమయంలో అక్కడకు అడుగు పెట్టిన దూర్వాసుడు వీడు నోటి ముందు గ్లాసు పెట్టి ఇలా కింద పెడుతున్నాడో లేదో దుర్వాస మహాముని రానే వచ్చేశాడు. చేతిలో పాత్రతో ఉన్న రాజును చూడగానే జరిగిందేమిటో గ్రహించాడు. ఈ చేతిలో గ్లాస్ ఉంది కదా, ఆహా ఈయన నాకన్నా ముందే అన్నం తినేసేసాడు, నన్ను పిలిచి అని ఇక కోప. అసలు ఏ దూర్వాస మహాముని, దూర్వాసుడు అంటేనే అగ్గి మీద గుగ్గిలం లాంటి వాడు, మహాకోపిష్టుడు. అటువంటి ఆయన ఇంకా ఇది ఇంత చూసేసరికి అగ్నిలో ఆజ్యం పోసినట్టు అయిపోయింది. ఆ మండే మండే మంటలో నెయ్యి పోస్తే ఏమవుతుందండి, భగ్గం లేచిపోతుంది. ఆయన కూడా అటాగే లేచిపోతున్నాడు. మాటలతో మారణోహం చేస్తాడా అన్నట్లు, రేయ్ దురహంకారా, కళ్ళు ఎర్రగా చింతనిప్పులల్లే ఉన్నాయి, కోపంగా గజగజ గజగజ ఆడిపోతున్నాడు. అందులో మంచి ఆకలి మీద ఉన్నాడేమో పాపం, ఇంకా గడ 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 ఉనిగిపోతూ ఉన్నాడు. ఓరి దురహంకార పూరిత రాజాదమా, అతిథిదైనా నేను లేకుండా ద్వాదశి పారణ చేస్తావా? నేను అతిథిని, నేను భోజనానికి వస్తానని చెప్పాను, నువ్వు రమ్మన్నావు, కానీ నేను రాకుండా నువ్వు ద్వాదశి పారణ భోజనం ఎలా చేస్తావయ్యా అని అడిగాడు. అనేసరికి అప్పుడు స్నానము చెప్తున్నాడు, స్నానము చెయ్యకుండా ఎవరైతే భోజనం చేస్తారో వారు మలము భోజనంత పాపి. చూసారండి, స్నానం చేయకుండా భోజనం చేస్తే ఎంతంత పాపాలు ఉన్నాయో. ఇదంతా మనం కార్తీక పురాణం తెలుసుకోవటం వల్లే మనకి ఇన్ని విషయాలు తెలుస్తున్నాయి. స్నానం చేయకుండా భోజనం చేసేవాడు మలభోజి అవుతాడు, పరుడికి పెట్టకుండా తాను ఒక్కడే తినేవాడు పాపభోక్త అవుతాడు. తనను ఆహ్వానించి అతిథికి పెట్టకుండా ముందు తనే భోజనం చేసేవాడు అశుద్ధంతో పురుగులే మలాలి వల్లే ఉంటాడు. అశుద్ధంలో పురుగై పుడతా అంట మనం. పక్వమైనది కానీ ఫలము కానీ పత్రము కానీ నీళ్లు కానీ భోజనార్థముగా భావించి సేవించింది ఏదైనా సరే అన్నంతోనే సమానమవుతుంది. ఈ దూర్వాస మహాముని ఆ అంబరీషుణ్ణి శపిస్తున్నాడు ఇవన్నీ చెబుతూ. అందువల్ల నీచే అంగీకృతున్నై అతిథిని నేను రాకుండా నాకంటే ముందుగా అన్న ప్రతి జలాపారణ చేశావు కనుక బ్రాహ్మణ తిరస్కారివై నువ్వు బ్రాహ్మణ పిడిని ఎలా అనుకుంటావు? నువ్వేమిటి, నే గొప్పవాణ్ణి, నే బ్రాహ్మణ్ణి, నే చదువుకున్న వేద పండితుణ్ణి, విష్ణుకు ప్రియభక్తుణ్ణి అంటున్నావు. నువ్వు ఎలా బ్రాహ్మడివయ్యా? నన్ను పిలిచి రాకుండా నువ్వు భోంచేస్తావా? జలాపానం చేసిన పండు తిన్నా ఫలం తిన్నా అది భోజనంతోనే సమానం కదా, మళ్ళీ పైగా నేను విష్ణు భక్తుడిని అంటున్నావా? నువ్వు పాపిష్టి వాడివయ్యా అని చెప్తున్నాడు.
అనేసి మదోన్మాతివి, నువ్వు మదంతో పొగరుతో అహంకారంతో ఉన్నావు నువ్వు. పురోహితుడని చెప్పడే కాకుండా మరో విధంగా ఆచరించే మదమోహితుడిలా ప్రవర్తించావు. చూసారండి, నువ్వు అన్న దూర్వాసుల ఆగ్రహానికి భయకంపించిన అంబరీషుడు దోసిలి వెగ్గివాడై, పాపం ఈయన ఇన్ని తిడుతుంటేనండి ఆ మహానుభావుడు ఏమీ అనలేక, నాయన నేను భోజనం చేయలేదు నాయన, మరీ దాహంగా ఉంటే ఒక్క చుక్క ఒక ఉద్దరేంటంటే నీళ్లు తాగానా అని ఆయన చెప్పబోతున్నాడు. పాపం చెప్పబోతున్నా ఆయన చెప్పనివటల్లా. ఓ మునీంద్ర, నేను పాపినే, మీరు అన్నవన్నీ నిజమే, నేను పాపిని, పరమ దుర్మార్గుణ్ణి, నికృష్టుణ్ణి, దయాశీలుణ్ణి, మదోన్మాదిని, అన్నీ నేనే, మీరు అన్నట్టు నేను కాదని అంటలేదు, కానీ నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే, కానీ ద్వాదశి ఘడియలు వెళ్ళిపోతున్నాయి అన్న తపనతో జలాపానం తీసుకున్నాను నాయన, అంతకు మించి నేనేం చేయలేదు, ఏ తప్పు చేయలేదు నాయన అని ఆయన కాళ్ళ మీద పడేసరికండి దూర్వాస మహాముని సాటి బ్రాహ్మడు, చదువుకున్న పండితుడు అన్న విచక్షణా జ్ఞానం కూడా లేకుండా కాలితో ఒక్క తన్ను తన్నేశాడండి పాపం ఆ బ్రాహ్మణ్ణి. ఎప్పుడైతే తన్నేశాడో తన్ని పాదాలు అయినా సరే కోపము తగ్గలేదు. మణికంఠని ఆచరించే అయోధ్యాపతి శిరస్సును తన ఎడమ కాలుతో తన్నెను. రవ్వంత ఎడంగా వెళ్ళి ఎవరికైనా కోపం వస్తే, మనం ఇన్నిసార్లు అండి ఏదన్నా కోపం వచ్చిందనుకో తప్పైపోయింది తప్పైపోయింది అంటే ఒక్కొక్కప్పుడు కాదు ఒక్కొక్కప్పుడన్నా దయ ఉంటుంది. కానీ ఆ దూర్వాస మహామునికి నాకు దయ ఉండదు, నువ్వు ఎవరికి బతిమిలాడినా నేనేం చేయను అని చెప్పి మదహంకారి అయిపోతావని చెప్పి నీకు శాపం పెడుతున్నాను అన్నాడు. ఆ శాపం పెడుతున్నాను అనేసరికి నాయన తప్పైపోయింది నాయన, క్షమించండి నాయన, ఇంకెట్లాంటి పొరపాటు ఎప్పుడూ చేయను నాయన అని కాళ్ళ వేళ్ళ కాళ్ళ వేళ్ళ పడి ఆ అంబరీషుడు ఆ దూర్వాస మహాముని మీద పడి ప్రార్థిస్తున్నా సరే ఇంత కూడా దయా దాక్షిణ్యము లేకుండా ఆయన నోటుకు వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉండేశాడు. మాట్లాడితే నేను శాపం పెడుతున్నా చూసుకో, ఏం పెడుతున్నాను శాపాలు నీకు చూసుకో, బ్రాహ్మణుడివై ఇగో దురాచారుడివై క్షత్రియుడిగాను కోపం వస్తే శాపం పెట్టకుండా ఉండను, ఒక జన్మలో చేపగాను, ఒక జన్మలో తాబేలుగాను, ఒక జన్మలో పందిగాను, ఒక జన్మలో మరుగుజ్జువాడిగాను, వికృతమైన మొహం కలవాడుగాను, క్రూరుడైన బ్రాహ్మణుడిగాను, జ్ఞానశూన్యుడైన క్షత్రియుడిగాను, అధికారం లేని క్షత్రియుడిగాను, దురాచార భూయిష్ఠుడైన పాషాండ మార్గవేదిగాను, నిర్దయపూర్వకంగా బ్రాహ్మణ హింసకుడువై బ్రాహ్మణుగాను 10 జన్మల గర్భాన నరక బాధలు అనుభవించు అని శపించెను. చూసారండి ఎన్ని శాపాలు చేశాడు. కానీ ఈ మహానుభావుడండి ఆయన అన్ని శాపాలు పెడుతున్నా సరే ఏమీ, ఎందుకంటే ఆ విష్ణుమూర్తిని ధ్యానిస్తూ అటాను కూర్చున్నాడు. నాయన శ్రీ మహావిష్ణువు శ్రీ మహావిష్ణువు నాయన మహానుభావ నాయన మహానుభావ అని ఆ విష్ణుమూర్తినే తలుచుకుంటూ ఉండేసరికండి ఈ శాపాలన్నీ ఎవరికి తగిలినాయి? మన మనసులో ఎవరున్నారు? భగవంతుడున్నాడు. ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కూర్చున్నాడు. ఏమని ప్రార్థిస్తున్నాడు? ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వైవడివాడు అనాది మధ్య ఉండడివాడు ఎవ్వడు వానిదాత్మజు ఈశ్వరునే శరణంబు వేడదా.
ఇంకా నేను చేయగలిగింది ఏమీ లేదు, ఆ భగవంతుడినే ప్రార్థిస్తున్నాను, అంతకు మించి నేనేం చేయగలని ఇదంతా మనస్సులో ఆయన ప్రార్థించు. లా ఒక్కింతయలే ధైర్యము లోలం వయ్యను ఠావులు తప్పెన మూర్ఛ వచ్చ శ్రమం వయ్యడిను తను ఉండషన్ నీవే తప్ప హిత పరంబిరుగ మన్నింపందగుందిననిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక. ఇట్లా ఆయన మనస్సులో ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండేసరికండి ఈ శాపాలన్నీ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. కానీ ఈ బ్రాహ్మడికి అంబరీష మహామునికి ఒక్కటి కూడా తగలటల్లా. సర్వజ్ఞ శ్రీహరి శాపం వెలువడంగానే భక్తుడైన అంబరీషుడు రక్షణార్థముగా తన ఆయుధమైన సుదర్శనాన్ని చక్రాన్ని ఇంకా ఇంకా తిట్టబోతున్నాడు ఆయన. ఇంకా దుర్వాసమని కోపం చల్లార్లా, ఇన్ని శాపాలు పెట్టినా కూడా ఆయనకి ఎదల్లా. కనేసరికి ఇక నీవే శరణ్యం అంటున్నాడు కదా, అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని ఆయన మీద వదిలేశాడు. ఎవరికి మీదకి? దూర్వాస మహాముని మీదకి. ఎప్పుడైతే దూర్వాస మహాముని వదిలాడో కదే అచేతనంగా పూజ సామగ్రిలో ఉన్న విష్ణు చక్రము దివ్య కాంతితో ప్రకాశంగా దగదగదగ మెరిసిపోతూ ఎప్పుడైతే వచ్చిందో దాన్ని చూసేసరికండి దూర్వాస మహామునికి గజ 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 వణికిపోయాడు. అమ్మో నాయనా మహానుభావ శ్రీ విష్ణువు అన్నాడు. ఇంకా శ్రీ విష్ణువు లేదు, ఏమీ లేదు. అలా ఆయన వెంట వచ్చేసరికి ఆ విష్ణు చక్రాన్ని చూసండి దూర్వాస మహామునికి భయం వేసి ఆ అంబరీషుడి ఇంట్లో నుంచి పరుగులు తీశాడు. పరిగెత్తు పరిగెత్తు ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. ఆ శివుడి దగ్గరికి వెళ్ళాడు, బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు, ముక్కోటి దేవతల దగ్గరికి వెళ్ళాడు. ఆ దూర్వాసుడు వశిష్ఠాది బ్రహ్మ ఋషుల్ని, ఇంద్రాది అష్టదిక్పాలని, చిట్ట చివరికి శివ బ్రహ్మల్ని కూడా శరణు కోరను. ఇంతమందిని శరణు కోరాడు ఆ విష్ణు చక్రం వెంటాడుతూ ఉంటే. కానీ అతని వెనకనే ఎవ్వరూ కూడా నీకు అయినా నువ్వు చేసింది తప్పు, తప్పులో తప్పు, తప్పులో తప్పు. ఆయన విష్ణు భక్తాగ్రేసుడు, విష్ణువు పిలిస్తే పలుకుతాడు ఆ అంబరీషుడికి. అటువంటి ఆయనే నీ కాళ్ల మీద పడి తప్పు అయిపోయింది నాయనా క్షమించు అన్నా కూడా నువ్వు అనకండగా అన్ని శాపాలు ఇచ్చావు. ఆ దశావతారాలన్నీ ఆయనకి, ఆయన దశావతారాల్లో ఉన్న శాపాలు ఇచ్చావే కనుక మేము కూడా నిన్నేం రక్షించలేము, నిన్న విష్ణుమూర్తే రక్షించాలి కాబట్టి వెళ్ళి ఆయన కాళ్ళ మీదే పడు అని ఎవరికి వాళ్లే తప్పుకున్నారే కానీ ఎవ్వరూ కూడా ఆయనకి అభయం ఇవ్వలేకపోయారు. 25వ అధ్యాయ సమాప్త. కార్తీక దామోదర దేవతార్పణమస్తు. స్వస్తి.